ఆంధ్రప్రదేశ్లోని రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటిన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటైన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లోని డెబ్బై ఐదు ప్రభుత్వ శాఖలుంటే డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఏర్పాటైన ఈ శాఖలోనే చిత్ర విచిత్రాలన్నీ జరుగుతున్నాయండి. ఇందులో ఇరవై విభాగాల సిబ్బంది, సుమారు పద్నాలుగు శాఖల ప్రభుత్వ శాఖలు ఉంటే అందులో ఉన్న ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఇంజనీరింగ్ అసిస్టెంట్ల విషయంలో మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఇటు మైదాన ప్రాంతాల్లోనూ అటు ఏజెన్సీ ప్రాంతాల్లోనూ ఎలాంటి అంశాలు చోటు చేసుకుంటున్నాయంటే అవి నిజంగా ఇక్కడ ఐఏఎస్ అధికారులు, ఐటీడీఏ అధికారులు, ఐటీడీఏ పీఓ ఉన్నా కూడా దానిని పట్టించుకునే నాదుడు కూడా ఎవరూ లేరండి. ఏంటి మీరు విషయం చెప్పకుండా ల్యాక్ చేస్తున్నారు అనుకుంటున్నారా? ఈ విషయం చాలా కీలకమైనదండి. ఎంత కీలకమైనదంటే రాష్ట్ర ప్రభుత్వ జీవోనే అపహాస్యం చేసి ఒక ప్రభుత్వ అధికారి తన సిబ్బంది కోసం, అది కూడా అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ బేస్లో ఉన్న సిబ్బంది చేత అనధికారికంగా చేస్తున్న యాక్టివిటీకి సంబంధించిన అంశం ఇది. ఈ విషయం మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు, మరీ ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పదకొండు మండలాలు లో పనిచేస్తున్న సచివాలయంలోని, అంటే ఇప్పుడు స్వర్ణ గ్రామ పంచాయతీలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అందరూ కూడా తప్పక ఈ వీడియోని మొదటి నుంచి లాస్ట్ వరకు చూసి తీరాలి. లేదంటే నిజంగా వచ్చే రోజుల్లో మీరు కూడా కబ్జాకి గురవ్వచ్చు. అదేంటండి, మనుషులు ఎలా కబ్జాకి గురవుతారు? అంతే కదా, రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోనే అధికారులు కబ్జా చేస్తున్నప్పుడు మరి మనుషులు కబ్జాకు గురవ్వకపోవడానికి పెద్ద విచిత్రమేముంది? అందులోనూ ఒక కొత్తగా ఏర్పడిన జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోను విడుదల చేసిందంటే దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్పై ఉంటుంది. ప్రత్యేకంగా అయితే ఐటీడీఏ పీఓలపై ఉంటుంది. అదేం విచిత్రమో అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ఇలాంటివన్నీ కూడా ఎంత దారుణంగా జరుగుతున్నాయంటే అల్లూరి సీతారామరాజు పేరు పెట్టినందుకు నిజంగా గిరిజన ఉద్యోగులందరూ కూడా అన్యాయానికి, అక్రమాలకు గురవుతున్నారండి. ప్రభుత్వం విడుదల చేసిన జీవోను కూడా కబ్జా చేస్తున్నారంటే ఇంతకైనా దారుణమైన పరిపాలన మరి ఎక్కడా కూడా ఉండదు. దీనికి ఖచ్చితంగా జిల్లా collector Dinesh Kumar, I T D A P O Tirumanisri ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ తొమ్మిదిని విడుదల చేసింది. ఆ తొమ్మిది అంశం ఏంటంటే అల్లూరు జిల్లాలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అందరూ కూడా తమ లాగిన్ల ద్వారా హౌసింగ్ స్కీమ్కి సంబంధించిన పథకాలకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్లే కూడా చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ తొమ్మిది విడుదల చేసింది. కానీ ఇక్కడ అల్లూరు జిల్లాలో ఉన్న housing pd తన అనధికార అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ గత వర్క్ ఇన్స్పెక్టర్ల ద్వారా ఈ లాగిన్లో అక్రమంగా దూరిపోయి ఈయన ఆధ్వర్యంలో జరుగుతున్న వ్యవహారాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే అంతే దారుణంగా ఉన్నాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆధారాలతో జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించడానికి సిద్ధమయ్యారు. అదేంటండి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించడం ఏంటి? జిల్లా కలెక్టర్, ఐటీడీఏ పీఓ ఉన్నారు కదా, ఉన్నారు. ఏం సుఖం? అక్కడ ఈ విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తే ఆయన చూద్దాం చేద్దాం అని చెప్పి పక్కన పెట్టేశారు. ఐటీడీఏ పీఓ దగ్గరికి తీసుకెళ్తే దీనిపై మాట్లాడాలి, ఇంజనీరింగ్ అసిస్టెంట్లతో ప్రత్యేక సమావేశం పెడతామని చెప్పి ఐటీడీఏ పీఓ కూడా ఈ విషయంలో లైట్ తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు? ఇక్కడ అల్లూరి జిల్లాలో ఉన్న housing pd నాయక్, బాబు నాయక్, ఈయన వ్యవహార శైలి ఎంత ఎంతలా ఉంటుందంటే రాష్ట్ర ప్రభుత్వమే ఈయనకు గులాంగిరి చేయాలి. ఎందుకు చేయాలి? ఏ రాష్ట్రంలో డెబ్బై ఐదు ప్రభుత్వ శాఖల్లో ఏ ప్రభుత్వ శాఖ జిల్లా అధికారికి లేని వెసులుబాటు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క అల్లూరు జిల్లాలోని హౌసింగ్ పీడీకి మాత్రమే ప్రత్యేకంగా కల్పించింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదిహేనేళ్ల పాటు అల్లూరి సీతారామరాజు జిల్లాను విడిచిపెట్టకుండా ఒకే దగ్గర ఉండి పనిచేస్తున్నారంటే రాష్ట్ర ప్రభుత్వం ఈయనకి గులాంగిరి చేస్తుందా లేదా? అలా చేయకపోతే ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ తొమ్మిది విడుదల చేసింది? ఎక్కడ లాంగ్ స్టాండింగ్ ఆఫీసర్ ఈయన సక్రమంగా విధులకు వస్తారా రానే రారా అనే విషయం మాకంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు, హౌసింగ్ డిపార్ట్మెంట్లోని ఏఈలకు, హౌసింగ్ డిపార్ట్మెంట్లోని గత వర్క్ ఇన్స్పెక్టర్లకు, ప్రస్తుతం పనిచేస్తున్న వారికి చాలా బాగా తెలుసండి. అంతేకాదు, ఈయన పేరు చెబితే మాట్లాడని ప్రజాప్రతినిధి కూడా ఉండరు. ఎందుకంటే అల్లూరు జిల్లాలోని, అంటే ఇప్పుడు అల్లూరు జిల్లా, గతంలో అదొక డివిజన్, విశాఖపట్నంలోని ఏజెన్సీలో అదొక డివిజన్. గత పదిహేనేళ్లుగా సీటు కదలకుండా ఒకే ప్రాంతంలో ఉన్నారంటే రాష్ట్ర ప్రభుత్వంలోని ఈయన ఇన్ఫ్లుయెన్స్ ఏ స్థాయిలో ఉందో కూడా ఒక్కసారి మన అల్లూరు జిల్లాలోని జిల్లా కలెక్టర్, ఐటీడీఓ పిఓ ఒక్కసారి అర్థం చేసుకోవాలి. అంతేకాదు, రాష్ట్రంలోని జీవో జారీ చేసిన అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఎందుకు, ఏ ధైర్యంతో రాష్ట్ర ప్రభుత్వం సచివాలయాల్లో పనిచేస్తున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు ఇచ్చిన లాగిన్లతో పని చేయించాలని జీవో నెంబర్ నైన్ విడుదల చేస్తే అదే జీవో నెంబర్ని కబ్జా చేసి అనధికారికంగా ప్రభుత్వ శాఖలో అంటే హౌసింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ గత వర్క్ ఇన్స్పెక్టర్లతో ప్రత్యేకంగా లాగిన్లు ఏర్పాటు చేయించి అడ్డగోలుగా బిల్లులు విడుదల చేస్తున్నారు. ఎంత దారుణంగా విడుదల చేస్తున్నారంటే మీకు ఆశ్చర్యం. దీని మీద ఈరోజు దినపత్రిక E N S national news agency, E N S live టీవీలు గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తీస్తే కళ్ళు చెదిరే వాస్తవాలు బయటకు వచ్చాయి. ఇక్కడ ఈయన చేసే పనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా అడ్డు చెప్పదనడానికి ఇది ఒక్కటే నిదర్శనం. గూడెం కొత్తవీధి మండలంలో ఒక కుటుంబానికి ఏకంగా భార్యకి భర్తకి ఒకే కుటుంబంలో రెండిళ్ళు శాంక్షన్ చేశారు. ఇల్లు పూర్తవకుండానే సుమారు మూడు లక్షల ఇరవై వేల రూపాయల బిల్లులు కూడా డ్రా చేశారు. ఎలా డ్రా చేస్తారండి ఇల్లు పూర్తవకుండా? అసలు ఒకే కుటుంబంలో భార్యకి భర్తకి ఇల్లు ఇవ్వడం ఏంటి? ఒక కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వ నిబంధనల మేరకు ఒక ఇల్లు మాత్రమే ఇస్తారు. కానీ మరి ఇక్కడ ఈయన స్పెషల్ కదా, హౌసింగ్ డిపార్ట్మెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ అంటే చాలా స్పెషల్. అందులోనూ లాంగ్ స్టాండింగ్ పదిహేను ఏళ్ళకి ఇక్కడే ఉంటున్నారు. ఈయన చేసే ఏ కార్యక్రమాలకి ఏ కార్యకలాపాలకి జిల్లా కలెక్టర్ కాదు కదా, ఐటీడీఏ పిఓ కాదు కదా, రాష్ట్ర ప్రభుత్వ హౌసింగ్ డిపార్ట్మెంట్ కార్పొరేషన్ ఎండి కూడా పల్లెత్తి మాట అనరు. అందుకోసమే అందుకనే ఈయన ఇక్కడ పదిహేనేళ్లుగా జెండా పాతి ఇక్కడే ఉండిపోయారు. నాకు తెలుసు బహుశా రిటైర్మెంట్ కూడా అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే జరుగుతూ జరుగుతుంది. దానికి జిల్లా అధికారులు రాష్ట్ర అధికారులు కూడా తరలి వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. మరి ఇక్కడ ఇంత జరుగుతున్నప్పుడు వీళ్ళేం చేయాలి? ఇక్కడ సచివాలయ ఉద్యోగులు అంటే ఇప్పుడు స్వర్ణ గ్రామ పంచాయతీలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఏం చేయాలి? సార్, రాష్ట్ర ప్రభుత్వం మా కోసం జీవో నెంబర్ నైన్ విడుదల చేసింది. ఆ నైన్ ద్వారా హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన లాగిన్లన్నీ కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్లే చేయాలి, దీనికి సంబంధించిన ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ని అడగాలి. ఇంజనీరింగ్ అసిస్టెంట్ కలెక్టర్ని అడుగుతారా? ఏమని అడుగుతారు? అసలు రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేసిన తర్వాత దానిని అమలు చేయాల్సిన బాధ్యత ఎవరిది? దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ది. అలా అమలు చేయకుండా ఇష్టానుసారంగా ఇష్టారాజ్యంగా హౌసింగ్ పీడీకి వదిలేయడం వలన ఆయన సొంత నిర్ణయాలన్నీ కూడా అల్లూరి జిల్లాలోని పదకొండు మండలాల్లో చాలా చక్కగా సాగుతున్నాయి. ఈయనకు సంబంధించిన యాక్టివిటీసు రా జిల్లా వ్యాప్తంగా పదకొండు మండలాల్లోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కదిపితేనండి ఒక్కో మండలం నుంచి సుమారు ఇరవై ముప్పై మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వస్తారు. జిల్లా వ్యాప్తంగా సుమారు మూడు వందల మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వస్తారు. ఈయన చేసే యాక్టివిటీ ఏంటో ఆధారాలతో సహా బయటపెడతారు. మాకే ఇంచుమించుగా పది పది నుంచి పదిహేను ఆధారాలు దొరికాయి. అందులో అన్నీ కూడా పక్కా ఫ్రాడ్.
నిబంధనలన్నింటికి తూసిరాజని తోసిరాజని నన్నేం చేయగలరు, ఎవడైతే నాకేంటి, నన్ను ఎవరూ అడ్డుకోలేరు. అడ్డుకోవాలనుకున్నప్పుడు నేను హౌసింగ్ డిపార్ట్మెంట్లో జీవో నెంబర్ వైలేషన్ చేస్తున్నప్పుడే జిల్లా కలెక్టర్ అడ్డుకోవాలి, అడ్డుకోలేదు. ఐటీడీఏ పీఓ అడ్డుకోవాలి, అడ్డుకోలేదు. జీవోలో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లే లాగ్ ఇంజనీరింగ్ అసిస్టెంట్లతో లాగిన్తోనే ఈ యాక్టివిటీ మొత్తం జరగాలని చెప్పి అందులో ఉన్నా కూడా నేను జీవోని పక్కన పెట్టి హౌసింగ్ డిపార్ట్మెంట్ గత వర్క్ ఇన్స్పెక్టర్ ద్వారా పనులు చేయించడంతో పాటు ఇప్పుడు కూడా ఆ రకంగానే పనులు చేయిస్తున్నానంటే నాకు ఏ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ ఉందో కూడా అర్థం చేసుకోమని చెబుతున్నారట. నిజమే కదండి మరి అది. ఇక్కడ అల్లూరు జిల్లా జిల్లా కలెక్టర్ పట్టించుకోలేదు, ఐటీడీఏ పీఓ పట్టించుకోలేదు, హౌసింగ్ కార్పొరేషన్ పీడీ పట్టించుకోలేదు, అసలు రాష్ట్ర ప్రభుత్వమే ఈయన విషయంలో పట్టించుకోలేదు. పట్టించుకొని ఉంటే పదిహేను ఏళ్ళగా ఈయన ఇక్కడ తిష్టవేసి ఉండరు. పదిహేను ఏళ్ళగా తిష్టవేసి ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వమే విడుదల చేసిన జీవో నెంబర్ నైన్ని ఉల్లంఘించి తన అనుకూలంగా సిబ్బంది చేత పనులు చేయించరు. ఒకవేళ ఎప్పుడైనా ఇప్పుడు ఈయన చేయించిన పనుల్లో చాలామంది గత వర్క్ ఇన్స్పెక్టర్లు చేసిన అవినీతి ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. వాస్తవానికి జీవో ప్రకారంగా దానికి బాధ్యులు ఎవరవుతారండి? ఇప్పుడు ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖ స్వర్ణ గ్రామ పంచాయతీలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అవుతారు. ఇప్పుడు ఆ యొక్క భయం అంతా కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు పట్టుకుంది. వీళ్ళందరూ చూస్తే తప్పుల మీద తప్పులు చేసుకు వెళ్ళిపోయారు. ఒక ఇంట్లో రెండు మూడు ఇల్లు మంజూరు చేశారు. ఒక ఇల్లు కట్టకుండానే ఒక ఇంటితోనే రెండు మూడు బిల్లులు లబ్ధిదారులకు సంబంధించిన బిల్లులు డ్రా చేశారు. ఒక్కరికి ఇల్లు శాంక్షన్ అయితే అది మరొకరు ఇల్లు కట్టుకున్నారు, దాని మీద పైన కూడా బిల్లులు శాంక్షన్ చేశారు. ప్రతి ఇంట్లో నుంచి ప్రతి స్కీమ్కి సుమారు థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ కమిషన్ లాగేస్తున్నారు. అది కూడా ఎవరితోనండి? స్థానిక ప్రజాప్రతినిధులను అడ్డు పెట్టుకుని మరీ కూడా కమిషన్ లాగేస్తున్నారని చెప్పేసి ఇక్కడ లబ్ధిదారులు గొల్లుమంటున్నారు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కూడా గొల్లుమంటున్నారు. ఎందుకంటున్నారు చెప్పలేం. రాష్ట్ర ప్రభుత్వం ఏ క్షణంలోనైనా అల్లూరి జిల్లా సీతారామరాజు జిల్లాలో సంబంధించిన హౌసింగ్ ఇళ్లపై విచారణ చేపడితే భారీ ఎత్తులో తప్పులు, భారీ ఎత్తులో అవినీతి కూడా బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అలా ఆస్కారం ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏంటి చూస్తుందండి? రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో చూస్తుంది. జీవో చూసినప్పుడు ఆ జీవో లాగిన్ ఎవరి పేరుతో ఉంటుందండి? ఇంజనీరింగ్ అసిస్టెంట్ల పేరుతో ఉంటుంది. కానీ అక్కడ వర్క్ చేస్తుంది ఎవరు? housing pd అండర్లో ఉన్న గత వర్క్ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా లాగిన్లో వర్క్ చేశారు. ఇక్కడ ఎంతటి దారుణమైన పరిస్థితి అంటే దీన్ని ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా అడ్డుకోరు, ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా దీన్ని ప్రశ్నించరు. ఎందుకు ప్రశ్నించరంటే అందరికీ ఓట్లు కావాలి. స్కీములు ఎంత త్వరగా గిరిజనులకు చేరితే అంత మంచిది వీళ్ళకే, బిల్లులు ఎంత త్వరగా అయితే అంత మంచిది. బిల్లులు ఇచ్చినందుకు కమిషన్లు ఇవ్వాలి, బిల్లులు డ్రా చేసినప్పుడు కమిషన్లు ఇవ్వాలి, స్కీము రాసినప్పుడు కమిషన్లు ఇవ్వాలి.
ఇల్లు పూర్తవ్వకుండా బిల్లు డ్రా చేయడానికి కూడా కమిషన్లు ఇవ్వాలి. ఒకవేళ ఎక్కడైనా ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు ఇల్లు మంజూరు చేస్తే ఒక ఇంటికే బిల్లు ఇస్తారు, మిగిలిన రెండు ఇళ్ళకి కమిషన్లు తీసుకోరండి. ఆ బిల్లు తాలూకు అమౌంట్ మొత్తం అంతా కూడా వీళ్ళే తీసుకుంటారు. ఎందుకంటే మీకు రెండు మూడు ఇల్లు ఇచ్చాం, ఒకే కుటుంబంలో రెండు ఇల్లు ఇచ్చాం, కానీ ఒక ఇల్లుకి సంబంధించి బిల్లు మాత్రం మీకు వస్తుంది, ఒక ఇల్లుకి సంబంధించిన బిల్లు మొత్తం అంతా కూడా మేము తీసుకుంటున్నాం అంటున్నారట. ఈ విషయాన్ని లబ్ధిదారులు ఇద్దరికే చెప్తున్నారండి. ఎవరెవరు చెప్తున్నారండి? అడిగిన వారికి, అడగని వారికి. మరి ఇప్పటివరకు ఈ విషయం ఎందుకు బయటికి రాలేదు? ఇక్కడ మీడియా కూడా చాలా తెలివిగా వ్యవహరిస్తోంది. ఎందుకు వ్యవహరిస్తోంది? అసలు housing pd పదిహేను ఏళ్ళుగా ఉన్న ఉండిపోయినా కూడా జిల్లా కలెక్టర్ ఏమనట్లేదు, ఐటీడీఏ పీఓ ఏమనట్లేదు. జీవో నెంబర్ నైన్ వైలేషన్ చేసి అతిక్రమించి కబ్జా చేసి వాళ్ళ సొంత వర్క్ ఇన్స్పెక్టర్లతో వర్క్ చేయించుకుంటున్నా కూడా అసలు జిల్లా కలెక్టర్ దాన్ని పట్టించుకొని పట్టించుకోలేదు. అలాంటప్పుడు మేమెందుకు రాస్తాం, మేము రాసి మేమెందుకు చెడ్డవుతాం అని చెప్పి మీడియా కూడా ఒక నమస్కారం పెట్టి పక్కకు వెళ్ళిపోతుందండి. తప్పిదారి ఒకటి ఎరా పత్రికలు రాసినా కూడా మరి ఈయన కాపాడే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. కాపాడే వాళ్ళు లేకపోతే అసలు రాష్ట్ర ప్రభుత్వమే జారీ చేసిన జీవోని తొక్కి పట్టి నార తీసి తనకు అనుకూలంగా ఉన్న సిబ్బంది చేత పని చేయించుకుంటున్నప్పుడు ఈయన మీద ఎన్ని వార్తలు రాస్తే ఏ అధికారి పట్టించుకుంటారు? ఎంతమంది ఎన్ని వీడియోలు చేస్తే ఏ అధికారి స్పందిస్తారు? అసలు రాష్ట్ర ప్రభుత్వమే స్పందించలేదు. ఎక్కడైనా ఎవరి మీదైనా చర్య తీసుకోవాలనుకుంటే తక్షణమే తీసుకునే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒక్క అల్లూరి సీతారామరాజు జిల్లాలోని housing pd బాబు నాయక్ విషయంలో మాత్రం ఎక్కడా ఒక్క చర్య కూడా తీసుకోలేదండి. ఈయనొక్కరే కాదండి, ఈ ప్రాంతంలో డిఈ కూడా ఉన్నారు. ఆయన కూడా ఇంచుమించుగా పదిహేను ఏళ్ళతోనూ ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుంది? ఏజెన్సీలో పనిచేయడానికి అధికారులు ఎవరూ కూడా ముందుకు రావడం లేదు, అందుకనే ఉన్న వ్యక్తినే ఇక్కడ ఉంచాల్సి వస్తుంది. ఎందుకు రారండి? రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే బదిలీ జరగదా? ఇక్కడ హైకోర్టు కూడా ఇటీవల కాలంలో ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఏ రాష్ట్ర ప్రభుత్వ అధికారి కూడా ఐదు సంవత్సరాలకు మించి ఒకే ప్లేస్లో ఉండడానికి వీలు లేదు. ఆ ఐదు సంవత్సరాలు కూడా ఎలా ఉండాలండి? స్పౌజ్ కోటా అయితేనే, అంతకు మించి ఒకే సీట్లో ఉండడానికి వీల్లేదని చెప్పి హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది. ఆ హైకోర్టు డైరెక్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం పాపం ఈ housing pd విషయంలో ఏమి పట్టించుకోకుండా వదిలేసింది. అంటే ఇక్కడ హైకోర్టు యొక్క డైరెక్షన్ కూడా ఈ housing pd విషయంలో ఎక్కడా పనిచేయలేదు. కోర్టులు పనిచేయలేదు, రాష్ట్ర ప్రభుత్వం పనిచేయలేదు, జిల్లా కలెక్టర్ పట్టించుకోలేదు. మరి ఇంక ఈయన్ని ఎవరు పట్టించుకుంటారు?
అలాగని ఏ లబ్ధిదారుడైనా తమకు అన్యాయం జరిగిందని భయ భారీగా కమిషన్లు ఇవ్వాల్సి వస్తుందని చెబితే వాళ్ళు బిల్లులు ఆగిపోతాయి. ఈ రకంగా జరుగుతూ వస్తుంది గత పదిహేనేళ్ల నుంచి. ఇటీవల కాలంలో పిఎం ఆవాస్ యోజన తర్వాత పిఎం హౌసింగ్ సంబంధించిన కొన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ హౌసింగ్ పథకాలకు సంబంధించి రాష్ట్ర కేంద్రాలు విరివిగా హౌసింగ్ స్కీములు మంజూరు చేస్తున్నాయి. ఇది కూడా వీళ్ళకి వీళ్ళ పాలిట వరంగానే వచ్చిందండి. ఎక్కువ స్కీములు ల్యాండ్ అవ్వాలి, ఎక్కువ స్కీములు ఆన్ వర్కింగ్లో ఉండాలి, ఎక్కువ మంది లబ్ధిదారులకు స్కీమ్ వెళ్ళాలి. ఇక్కడ ఏంటండి, ఇలా స్కీమ్ వెళితే జిల్లా కలెక్టర్ పేరు వస్తుంది. ఫలానా జిల్లాలో హౌసింగ్ స్కీములు ఇన్ని స్కీములు ఇచ్చాం, ఇంతమందికి బిల్లులు మంజూరు చేసాం, ఇన్ని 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 ఇల్లు నిర్మాణం జరిగాయని చెప్పి కాగితాలపై లెక్కలు చూపిస్తారు. అల్లూరి జిల్లాలోని పదకొండు మండలాల్లో ఒక్కసారి గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తీస్తే ఎన్ని ఇళ్ళు మంజూరయ్యాయి, ఎంతమంది లబ్ధిదారులకు ఎన్ని ఇళ్ళు మంజూరయ్యాయి, ఏ ఏ స్థాయిల్లో ఇళ్ళు ఉన్నాయి, జియో ట్యాగింగ్ గ్రౌండ్ లెవెల్లో ఇన్ఫర్మేషన్ సేకరించి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ కానీ చేస్తే హౌసింగ్ డిపార్ట్మెంట్లోని గత వర్క్ ఇన్స్పెక్టర్లు చేసిన మోసాలు, అవినీతి, వారికి కొమ్ము కాస్తున్న housing pd యొక్క వ్యవహారాన్ని కూడా బయటకు వస్తాయి. బయటకు వచ్చినా కూడా ఏం జరగదులేండి. ఎందుకంటే పదిహేనేళ్లుగా ఈయనపై చర్య తీసుకునే రాష్ట్ర ప్రభుత్వం గత మూడేళ్లుగా అంటే ఇంచుమించుగా కొత్త రా కొత్త జిల్లా ఏర్పాటు ఏర్పాటైన తర్వాత ఇంచుమించుగా ముగ్గురు కలెక్టర్లు మారారు. వాళ్ళు కూడా ఈయనపై ఎలాంటి చర్య కూడా తీసుకోలేదు. అసలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోని ఉల్లంఘించినందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈయనపై ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఇక ఈయనపై జరిగిన వచ్చిన అవినీతి వ్యవహారాలు ఒకవేళ బయటకు వచ్చినా కూడా ఎంచుకోండి. మేము ఈరోజు కూడా ఈరోజు దినపత్రిక ఒక అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. ఇంకొక నాలుగైదు అంశాలు ఉన్నాయి, దానిపై వార్తలు కూడా వస్తాయి. ఇక్కడ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, సచివాలయ శాఖలో అదేనండి మన స్వర్ణ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్లు మెడకు ఈ యొక్క అవినీతి రొచ్చు చుట్టుకోకుండా ఉండడా ఉండాలని ఎప్పటికైనా జిల్లా కలెక్టర్ ఐటీడీఏ పీఓ చర్యలు తీసుకుంటే వీరి యొక్క లాగిన్లు as per G O number nine ప్రకారం వీళ్ళకు వస్తాయి, రావాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క వీడియోని చేస్తున్నాం. అది కూడా ఎందుకండి, నిజంగా లబ్ధిదారుడు ఇల్లు కట్టాడా, ఎలాంటి వైలేషన్స్ లేకుండా హౌసింగ్ స్కీమ్ అల్లూరి జిల్లాలో జరుగుతుందా లేదా అనే రిపోర్ట్, గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా చేరాలంటే వీళ్ళకి జీవో నెంబర్ నైన్ ద్వారా వీళ్ళకి అధికారాలు, లాగిన్లు ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. ఇంత జరిగినా కూడా మమ్మల్ని ఎవరు అడ్డుకుంటారు?
ఎవడైతే నాకేంటి, ఎవడు ఏం రాసుకున్నా, ఎవరు ఏం వీడియో చేసినా, ఎవరు ఎలాంటి సమాచారం ఇచ్చినా నన్ను కదిపేవాడు ఎవడు లేరని సవాల్ చేస్తున్న హౌసింగ్ అధికారులపై రాష్ట్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు కానీ, హౌసింగ్ మంత్రి ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది మనం వెయిట్ చేద్దాం. వెయిట్ చేయడం ఏంటి, ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని మొత్తంగా మీకు ఎపిసోడ్ రూపంలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. ఇక్కడ జరిగేదంతా ఒక్కటే, గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న అవినీతిని ప్రశ్నించాలి. As per G O number nine ప్రకారం ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు ఆ యొక్క లాగిన్లు ఇవ్వాలి. వర్క్ ఇన్స్పెక్టర్ల పని వాళ్ళు క్షేత్రస్థాయిలో చేయాలి, అంతే తప్ప ఇంజనీరింగ్ అసిస్టెంట్ల తలకు లాగిన్లు మేము చేస్తాం, లబ్ధిదారులకు బిల్లులు మేము మంజూరు చేస్తాం, మేము డ్రా చేస్తాం, కమిషన్లు మేము తీసుకుంటాం, మమ్మల్ని ఎవరో కూడా మాపై కన్నెత్తి చూడకుండా ఎక్కడికక్కడ మేనేజ్ చేస్తామంటే కుదరదు. అందరూ ఊరుకోవచ్చేమో, ens live టీవీ ఊరుకోదు, ఈరోజు దినపత్రిక ఊరుకోదు, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ ఊరుకోదు. అందులోనూ స్వర్ణ గ్రామ పంచాయతీ ఉద్యోగులకు ఎక్కడ ఏ తరహా అన్యాయం జరిగినా కూడా అక్కడ ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ఆ యొక్క విషయాల్ని ప్రభుత్వానికి వీడియోల రూపంలోనూ, పత్రిక రూపంలోనూ, న్యూస్ ఏజెన్సీ రూపంలోనూ, న్యూస్ వెబ్సైట్ రూపంలోనూ తీసుకెళ్తామని ఇక్కడ బల్లగుద్ది మరీ చెబుతున్నాం. ఈ క్రమంలో మాపై ఎలాంటి ఒత్తిడి వచ్చినా కూడా వెనుదిరిగేది లేదు. మాపై ఒత్తిడి పెరిగే కొద్దీ మేము ఇక్కడ జరుగుతున్న అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరుగుతున్న హౌసింగ్ ఇల్లు స్కీములకు సంబంధించి జరుగుతున్న గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న మొత్తం అవినీతి వ్యవహారాలన్నీ కూడా ఆధారాలతో బయట పెడతాం. ఆల్రెడీ ఈరోజు బయట పెట్టాం హౌసింగ్ స్కామ్కు సంబంధించిన ఆధారాలు ఇవిగో అని. మీరు పక్కన వీడియోలో ఉన్న క్లిప్పింగ్ కూడా చూడచ్చు, మీకు క్లిప్పింగ్ కనిపిస్తుంది. ఈరోజు దినపత్రిక క్లిప్పింగ్ చూడండి కావాలంటే. మీకు కావాలంటే లింక్ని, ఆ యొక్క లింక్ని, వెబ్సైట్ లింక్ని బయోలో కూడా ఇస్తాను నేను. మీరు మొత్తం ఆర్టికల్ మొత్తం అంతా చూడండి. దీనికి సంబంధించిన బిల్లు డ్రా చేసిన ఆ స్లిప్పులు కూడా మేము మీకు ఆ ఆర్టికల్లో మేము అందుబాటులో పెడతాం. మొత్తం అంతా చూడండి. ఇక్కడ మేము ఏదైనా కూడా లేనిది చెప్పేమేమో చూడండి. At the same time G O number nine కూడా చూడండి. ఇప్పటికైనా సరే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న జిల్లా collector, I T D A P O G O number nine రాష్ట్ర ప్రభుత్వం ఎవరి ద్వారా అయితే అమలు చేయాలని గైడ్లైన్స్ ఇచ్చిందో వాళ్ళ ద్వారా అమలు చేసి తీరాలి. లేని పక్షంలో మేము అనధికారికంగా జరుగుతున్న వ్యవహారాలన్నీ కూడా మేము నిష్పక్షపాతంగా ప్రజల ముందు పెడతామని కూడా ఇక్కడ చాలా క్లిస్టర్ క్లియర్గా తెలియజేస్తున్నాం. ఈ హౌసింగ్ స్కీము, హౌసింగ్ స్కాములు గత వర్క్ ఇన్స్పెక్టర్లు చేసిన పనులన్నిటికీ సంబంధించిన ఆధారాలతో రానున్న రోజుల్లో మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తామని తెలియజేస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటికైనా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ENS live టీవీకి సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ యొక్క కామెంట్ని తెలియచేయండి, మీ ఆలోచనలు కూడా తెలియచేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.